మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోచారం మున్సిపాలిటీ పరిధి చౌదరగూడ గ్రామం స్వర్ణగిరి కాలనీలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో president Kola Laxman Goud, secretary YS Reddy, vice president Rudraksha Sudhakar, Venkatesh, Chandrasekhar, Shankar, Srikanth, Dilip, Saireddy, Vanja, Meenabai, Praveen, Arjun మరియు పెద్ద ఎత్తున కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
మహ్యం మహాజనాన్ నమస్కుర్వాణాయ నమస్కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్షమాణాయ అద్య కరిష్యమాణ సంకల్పిత స్వస్తి పుణ్యాహం భవంతు బ్రువంతు. ఓం పుణ్యాహం పుణ్యాహం దీర్ఘమాయుస్తంత్రః శుచీః రక్షాబంధన ఏవ స్వహోత్తోస్తు ఏనబద్ధో లీలాజో దానవేంద్ర మహాబల తేన త్వా పరిబధ్నామి రక్షాబంధనాం. అందరు కంకణాలు తీసుకుని అందరు కట్టుకోండి కంకణాలు. రామరాజు కంకణాలు అందరూ రక్షాబంధనం అని అందరూ బయట కూడా ఇచ్చేయండి. చిన్న చిన్న అందరూ కట్టుకుంటారు కంకణాలు. ఓ మళ్ళీ చెప్పండి అయ్యా. మహాజనాన్ నమస్కురుమానాయ ఆశీర్వచనం అపేక్షమానాయ అపేక్ష మానాయ అద్య కరిష్యమాణ సంకల్పిత స్వస్తి పుణ్యాహం భవంతు బ్రువంతు.
మాట్లాడరాదు. ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటాం అది ఇది మామూలే కదా.
జై జై శ్రీరామ్. స్వర్ణగిరి కాలనీ వాసులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనము ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 15వ సీతారాముల వారి కళ్యాణం జరుపుకోవడం జరిగింది. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ముందుకొచ్చి ప్రతి ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తే కనుక ఈ యొక్క కార్యక్రమాలు ఈ విధంగానే సక్సెస్ఫుల్ అవుతాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నేను ఇంకొకటి చెప్పదలుచుకుంది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఐకమత్యంగా ఒక కృత నిశ్చయంతో కనుక ముందుకు వస్తే ఎలాంటి కార్యక్రమం కూడా అవలీలంగా మనం సక్సెస్ఫుల్ చేసుకోవచ్చు. మనం మానవులు తలుచుకుంటే కాదనేది ఏదీ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాది బాధ్యత, నేను కూడా ఒక మెంబర్ను, నేను కూడా నాకు కూడా ఒక బాధ్యత ఉంది అని కనుక ఎవరి బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తే మాత్రం ఎలాంటి కార్యక్రమాన్నైనా మనం అవలీలంగా సక్సెస్ఫుల్ చేసుకోవచ్చు అని నేను మనస్ఫూర్తిగా అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ స్వర్ణగిరి కాలనీ మరీ మహిళలకు మాత్రం ఎస్పెషల్గా నేను వాళ్ళకు మనస్ఫూర్తిగా నేను ఏమంటున్నా అంటే వాళ్ళు ముఖ్యంగా లేడీసే, ఈ మహిళామూర్తులు మాత్రం ప్రతి కార్యక్రమంలో ముందుకొచ్చి ఇక్కడ ఇవన్నీ చేయడము, ముగ్గులు పెట్టడము ఇవన్నీ జరిగినాయి. అదేవిధంగా దాతలు కూడా మన కాలనీలో, మన స్వర్ణగిరి కాలనీలో దాతలు ప్రతి ఒక్కరు కూడా నేను ఇది చేస్తా, నేను ఇది చేస్తా అని ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యత తీసుకొని దాతలు ముఖ్యంగా చందాలు ఇచ్చిండ్రు, విరాళాలు.
విరాళాలు.
అదేవిధంగా దాతలు ముందుకు వచ్చిన వారికి అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వర్ణగిరి కాలనీ ఓనర్స్ అసోసియేషన్ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చినటువంటి భక్తజనానికి మరియు విరాళాలు ఇచ్చినటువంటి దాతలు ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం.
స్వర్ణగిరి కాలనీ ఓనర్స్ అసోసియేషన్ తరఫున మరియు మా స్వర్ణగిరి కాలనీ వాసులు ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు. మరి శ్రీరామనవమి కార్యక్రమము మేము గత 15 సంవత్సరాల నుంచి కూడా దినదినగా అభివృద్ధి చెందుతూ ఎంతో శాయశక్తుల కాలనీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద అందరూ కూడా అందరి వాళ్ళ దాతలు ప్రతి ఒక్కరి వాళ్ళ సహకారంతో ప్రతి సంవత్సరం ఇంకా పెరుగుతుందే తప్పించి రామదండుగా అందరూ కూడా పెద్ద మనుషులైనా సరే యూత్ కూడా ఎంతో సహకారం వాళ్ళ సహకారాలతో కార్యక్రమాన్ని దిగ్విజయంగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. మరియు మా స్వర్ణగిరి కాలనీలో ప్రతి ఒక్కరూ ఆడపడుచులు కూడా లేడీస్ కానివ్వండి పిల్లలు కానివ్వండి ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క కార్యక్రమ కాలనీలో కన్నుల పండుగ జరుపుకుంటూ ఉంటాం. ఇది మా యొక్క గమత కాదు, కాలనీలో ఉండబట్టి మా ఐక్యమత్యం అన్నమాట. ఇది గత కాలనీ ఏర్పడి 25 సంవత్సరాలు అయ్యింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కుల మతాలకు అతీతంగా అందరూ ఐక్యతంగా ప్రతి ఒక్క పండుగను కూడా ఉన్నా లేకున్నా సరే కలిసికట్టుగా ఎంతో ఘనంగా జరుపుకుంటాము. మరి చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ఇంత పెద్ద గ్రామ పంచాయతీలో మా యొక్క కాలనీ ఫస్ట్ ఏర్పడ్డది. అప్పటి నుంచి అయినా సరే మేము ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. మరి ఈసారి మా కమిటీ సభ్యులు కమిటీ ప్రెసిడెంట్ కోలా లక్ష్మణ్ గౌడ్ గారు, మరి సెక్రటరీ వైఎస్ రెడ్డి గారు, అలాగే మా కమిటీ సభ్యులు అందరి సహకారంతో అందరూ ఎంతో సాయశక్తులా కృషి చేస్తూ రాత్రనక పగలనక మంచిగా సహకారం ఇస్తూ వీళ్ళ సహకారంతో దినదినంగా ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే అది అందరి యొక్క ఘనత. ఇలాగే మా కాలనీ వాసుల్ని ప్రతి ఒక్కరిని కోరుకునేది ఏంది అని అంటే మీ సహకారం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి. మరియు ఈ యొక్క పండుగను రోజు రోజుకు మనం అభివృద్ధి చేసుకుంటూ ఇంకా ఘనంగా జరుపుకోవాలని మా యొక్క కోరిక. జై శ్రీరామ్.
జై శ్రీ.
సమిష్టి కృషితోటే ఈ యొక్క ప్రోగ్రామ్ సక్సెస్ అయిందని నేను మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. అందరు సమిష్టి కృషి మాత్రం ఉంటే ఎలాంటి సమస్య, ఎలాంటి ప్రోగ్రామ్ను కూడా సక్సెస్ఫుల్ చేసుకోవచ్చు. ముఖ్యంగా నేను కోరుకునేది అందరి సమిష్టి కృషి ముఖ్యం కావాలని నేను కోరుకుంటున్నాను.
కవరింగ్ చేసేవారా మామ?